No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే చాలా మంచి క్వాలిటీ కలిగిన ఒక సేతువ పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మంచి డబల్ బాడీ కోడిపిల్ల చాలా బాగుంది ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు చెప్తాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పసిమిగల సేతువాగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. పసిమిగల సేతువ, ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు మూడు కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలలండి. సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది, ఇప్పటికిప్పుడు కూడా కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. అలాగే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు అండి. నెల్లూరు నుండి జగన్ ఫార్మ్స్ నుండి ఈ కోడిని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మనం ఆల్రెడీ ఇందాక రెండు కోళ్ళు గ్రూప్లో పెట్టడం జరిగింది. బ్రదర్ అయితే సేల్ అయిపోయాయి. నిన్న ఒక కోడి పెట్టాం, సేల్ అయిపోయింది. ఈ రోజు ఈ కోడితో మీ ముందుకు రావడం జరిగింది. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్గా చెప్తున్నారండి, ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. కావాలి అనుకున్న వారు బ్రదర్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, తప్పకుండా సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.